శ్రీకృష్ణుడి ద్వారకా నగరం నిర్మాణం, యాదవుల వినాశనం, ద్వారకా మునిగిపోవటం. ద్వారకా నగరం ఒక పరిచయం. ద్వారక లేదా ద్వారావతి హిందూ పురాణాలలో, ముఖ్యంగా మహాభారతం మరియు భాగవత పురాణాలలో చాలా ముఖ్యమైన స్థానాన్ని పొందిన పవిత్రమైన నగరం. ఇది శ్రీకృష్ణుడి రాజధాని. ఈ నగరం గుజరాత్లోని ఆధునిక ద్వారకా పట్టణం సమీపంలో అరబ్బు సముద్రం లోపల ఉంది అని నమ్మకం. ఇది హిందువుల ఏడు పవిత్ర నగరాలలో సప్తపురి లో ఒకటి మరియు భారతదేశంలోని నాలుగు ధామ్లలో అంటే చార్ధామ్ లో ఒకటి కూడా. ద్వారకా నగరం నిర్మాణం. శ్రీకృష్ణుడు తన మామ కంసుని వధించిన తరువాత కంసుని మామ మరియు మగధరాజు అయిన జరాసంధుని నుండి తన యాదవ వంశాన్ని మరియు మధుర నగరాన్ని రక్షించుకోవాలని నిర్ణయించుకున్నాడు. జరాసంధుడు మధురపై పదిహేడు సార్లు దాడి చేసి ప్రతిసారీ ఓడిపోయాడు. ఈ నిరంతర యుద్ధాల నుండి విముక్తి పొందడానికి మరియు తన ప్రజల సేఫ్టీ అండ్ పీస్ కోసం కృష్ణుడు సముద్రం మధ్యలో ఒక సురక్షితమైన నగరాన్ని నిర్మించాలని ప్లాన్ చేశాడు. సముద్రదేవుని వరం. కృష్ణుడు సముద్రదేవుణ్ణి ప్రార్థించాడు. సముద్రదేవుడు అతనికి పన్నెండు యోజనలు అంటే సుమారు తొంభై ఆరు చదరపు కిలోమీటర్ల భూమిని బహుకరించాడు. అది సముద్రం నుండి వెలువడింది. విశ్వకర్మ నిర్మాణం. దేవతల వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ ఈ నగరాన్ని నిర్మించాడు. పురాణాల ప్రకారం అతడు ఒకే రోజులో ఈ నగరాన్ని మానసికంగా నిర్మించాడు. ఈ నగరం దేవలోకంలోని ఇంద్రుని నగరమైన అమరావతికి సమానమైనదిగా వర్ణించబడింది. నగర వైభవం. ద్వారకా సువర్ణ భవనాలు, విలాసవంతమైన అరమనలు, వెడల్పాటి రహదారులు, ఉద్యానవనాలు మరియు సుందరమైన సరోవరాలతో కూడిన అద్భుతమైన నగరంగా వర్ణించబడింది. భాగవత పురాణం ప్రకారం ఇందులో తొమ్మిది లక్షల రాజమహల్లులు ఉండేవి. అవి స్ఫటికం మరియు వెండితో నిర్మించబడి పచ్చలతో అలంకరించబడి ఉండేవి. కృష్ణుడి పదహారు వేల నూట ఎనిమిది రాణులలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన మహల్ ఉండేది. ఆధునిక ద్వారకా. ఆధునిక ద్వారకా పట్టణం గుజరాత్లోని దేవ్భూమి ద్వారకా జిల్లాలో ఉంది మరియు హిందువులకు ఒక ముఖ్యమైన తీర్థయాత్ర కేంద్రంగా ఉంది. ప్రసిద్ధ ద్వారకాధీష్ మందిర్, జగత్ మందిర్ ఇక్కడే ఉంది. అది కృష్ణుడికి అంకితం చేయబడింది మరియు అది శంకరాచార్యుడిచే స్థాపించబడిన నాలుగు మఠాలలో ఒకటి. ద్వారకా యొక్క జీవితం మరియు దాని అంతం. ద్వారకా శ్రీకృష్ణుడి జీవితకాలంలో ఒక వైభవోపేతమైన మరియు సంపన్నమైన నగరంగా విలసిల్లింది. అయితే మహాభారత యుద్ధం తరువాత యాదవ వంశం అంతర్గత గొడవలు మరియు శాపం వల్ల క్షీణించడం ప్రారంభించింది. యాదవుల వినాశనం. ఒక మద్యపాన వేడుకలో యాదవులు ఒకరితో ఒకరు పోరాడుకోవడం ప్రారంభించారు మరియు దాదాపు అందరూ మరణించారు. కృష్ణుడి కుమారుడు ప్రద్యుమ్నుడు మరియు మనవడు అనిరుద్ధుడు కూడా ఈ యుద్ధంలో మరణించారు. ద్వారకా మునిగిపోవడం. కృష్ణుడి మరణం తర్వాత ఒక వేటగాడి బాణం ద్వారా సముద్రదేవుడు తనను ఇచ్చిన భూమిని తిరిగి తీసుకున్నాడు. మహాభారతంలోని మౌసల పర్వం ప్రకారం ఒక భయంకరమైన ఉరుము మరియు తుఫాను తరువాత సముద్రం నగరాన్ని ముంచెత్తింది. అర్జునుడు ఇది జరుగుతుండగా చూసి సముద్రం ఇది వేలాడదీయబడిన ఒడ్డునకు వ్యతిరేకంగా కొట్టుకుంటూ అకస్మాత్తుగా ప్రకృతి విధించిన సరిహద్దును విచ్ఛిన్నం చేసింది. సముద్రం నగరంలోకి పాకింది. ఇది అందమైన నగరం యొక్క వీధులలోకి ప్రవహించింది. సముద్రం నగరంలోని ప్రతిదాన్ని కప్పివేసింది. బస్, కొన్ని క్షణాల్లో అంతా అయిపోయింది. సముద్రం ఇప్పుడు ఒక సరస్సులా ప్రశాంతంగా మారిపోయింది. నగరం యొక్క ఏ మచ్చ కూడా లేదు. ద్వారకా కేవలం ఒక పేరు, కేవలం ఒక జ్ఞాపకం. లోకా సమస్తా సుఖినో భవంతు. Thank you for watching.